ఓం నమో వెంకటేశాయ. సంక్రాంతి సమ్యక్ క్రాంతి అన్నారు. అంటే సరి అయినటువంటి మార్పు, మంచి మార్పు ప్రాకృతికంగా అంటే ప్రకృతి పరంగా. ఇక ఈరోజు రేపటి నుంచి మకర సంక్రాంతి నుంచి పగటి సమయాలు పెరుగుతున్నాయి, రాత్రి సమయాలు తగ్గుతున్నాయి. ఆ రకంగా వేడి పెరుగుతుంది, చలి తగ్గుతుంది. ఒక చైతన్యము, ఉత్సాహము మనుషుల్లో, ప్రకృతిలో, జీవరాశుల్లో మనం చూస్తాం. మన హిందూ సమాజంలో అనాదిగా సంక్రాంతి ఒక చక్కటి ప్రకృతికి సంబంధించిన పండుగ. కేవలము సంక్రాంతి ఈ సంక్రమణంతో పాటుగా వ్యవసాయము, వ్యవసాయ ఆధారిత వృత్తులు, రైతులు, రైతులతో స్నేహంగా ఉంటూ పనిపాట పంచుకుని జీవించేవాళ్ళు, గ్రామీణ పండుగ, గ్రామంలో ఉండే అన్ని వృత్తుల వారు కలిసి చేసుకునే పండుగ. కోలాటాలు కావచ్చు, భజనలు కావచ్చు, దేవాలయాల దగ్గర కార్యక్రమాలు కావచ్చు, బుడబుక్కల వాళ్ళు కావచ్చు, గంగిరెద్దుల వాళ్ళు కావచ్చు, హరిదాసులు కావచ్చు, ఇలా మనకున్నటువంటి జానపద కళారీతులన్నీ కూడా వీధికెక్కి నాట్యం ఆడేటువంటి పండుగలు ఇవి. పది రోజులు చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ప్రయాణానికి మూడు రోజులు, ఇంట్లో ఉండేది మూడు రోజులు, ఆరు రోజులు పోతున్నాయి. హైదరాబాద్ నుంచి కావచ్చు, చెన్నై నుంచి కావచ్చు, బెంగళూరు నుంచి కావచ్చు, ఎక్కడెక్కడైతే ఈ పండుగ చేసుకుంటున్నాం అంటే పొంగల్ పేరుతో వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు, మనము సంక్రాంతి పేరుతో చేసుకుంటూ ఉన్నాం. ధనధాన్యాలతో తొగ తొలతుగేటప్పుడు వ్యవసాయమే సమాజంలో ప్రధానమైనటువంటి సంపాద సంపాదన వనరుగా ఉన్నప్పుడు ఇది పెద్ద పండుగ. ఇప్పుడు డబ్బులు సంపాదించుకోవడానికి వ్యవసాయం కాకుండా అనేక వృత్తులు ముందుకు రావటం, వ్యవసాయం అనేది వెనకబడిపోవటం అనేది కూడా ఒక ప్రధానమైన కారణం. గ్రామాలు వెలవెలబోయినాయి, కళావిహీనమైనాయి. హైదరాబాద్లో ఉండేవాళ్ళు, బెంగళూరులో ఉండేవాళ్ళు వాళ్ళ వాళ్ళ గ్రామాలకి తరలిపోతే ఆ కళ కొంత గ్రామంలో కనబడుతున్నది మూడు నాలుగు రోజులు తప్ప, లేకపోతే గ్రామాలన్నీ కూడా రాజకీయ వికృత క్రీడలో భాగస్థులుగా అయిపోయి కక్షలు, కార్పణ్యాలు, క్షుద్ర మనస్తత్వం మనకు గ్రామాల్లో ఎక్కువ కనబడుతున్నది. ఆ కారణం చేతనే గ్రామాల్లో ఉండలేక చాలామంది వలస వెళ్ళిపోతూ ఉన్నారు.
ఇకపోతే ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో సరే పండక్కి ఏం చేయాలా, ఏం చేస్తే బాగుంటుంది, పండగని మనం ఎలా సంతోషంగా గడపాలా అన్నప్పుడు వేలాది రూపాయలు వెచ్చించి బస్సుల్లోనూ రైళ్లలోనూ కారుల్లోనూ గ్రామాలకు వస్తే తిరిగి మరలా అక్కడ ఏం చేస్తున్నారంటే సినిమాలు. యాభై ఏళ్లకు పూర్వం శివరాత్రికి ఉండేది ఇట్లా, ఒకే టికెట్ మీద మూడు సినిమాలు, చౌ చౌ ప్రదర్శనలు. అంటే ఆ సినిమాలో ఒక ముక్క, ఈ సినిమాలో ఒక ముక్క అవి తీసి చూపించటం. శివరాత్రికి జాగరణ చేయాలంటే సినిమాలు చూసి జాగరణ చేసే స్థితికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఏం చేశారు, సంక్రాంతి అంటే ఒక నాలుగో ఐదో కొత్త సినిమాలు వస్తాయి, ఇళ్లల్లో ఉండక్కర్లేదు, బంధువులు అక్కర్లేదు, గ్రామాలు అక్కర్లేదు, ఇవేమీ లేకుండా సినిమాలు చూసుకొని బతకండి అని నేర్పిస్తున్నారు. సినిమాలు ఎప్పుడైనా చూడొచ్చు. సినిమాలని వేసవి సెలవుల్లో వచ్చేటట్టుగా చేయాలి. అప్పుడు చూసుకోండి, పరీక్షలు రాసేస్తారు, కాస్త ఇంటి పట్టున ఉండడం, ఖాళీగా ఉండడం, ఆ సమయంలో నాలుగు పుణ్యక్షేత్రాలు, నాలుగు సినిమాలు చూసుకుంటే సరిపోతుంది. సంక్రాంతికి గ్రామంలో గ్రామీణ వాతావరణం ఉట్టిపడాలి. మనం కొన్ని కొన్ని గ్రామాల్లో చూస్తాం, తమిళనాడులో కొన్ని గ్రామాలు, అదేవిధంగా మన ఆంధ్రలో కూడా కొన్ని గ్రామాలు చూస్తాం. గ్రామాలకు వచ్చినటువంటి వాళ్ళు ఏ నగరాల్లో ఉండేటువంటి వేషధారణ పక్కన పెట్టేసి వాళ్ళ ప్రాచీనమైన కళలు కావచ్చు, ఆట కావచ్చు, పాట కావచ్చు, అవన్నీ చాలా పట్టుదలగా వాళ్ళు వాళ్ళ గ్రామాల్లో నిర్వహిస్తూ ఉంటారు. అట్లా మన మూలాలు, మన ప్రాచీనమైనటువంటి మన సంస్కృతి, దాన్ని నెమరు వేసుకోవడానికి, గుర్తించుకోవడానికి, గుర్తుంచుకోవడానికి ఉపయోగపడే విధంగా ఉండాలి తప్ప పండగ అంటే పండగ అంటే ఎంజాయ్ చేయడం కాదు. ఎంజాయ్ చేయడం అంటే ఏంటి? అనుభూతి చెందడానికి, ఎంజాయ్ చేయడానికి చాలా తేడా ఉందని నా అభిప్రాయం. అనుభూతి వేరు, అనుభవం వేరు. కాబట్టి అందరూ అనుభవిస్తున్నారు. అనుభూతి అనేది మానసికమైనది, అనుభూతి అనేది అది అంతు చిక్కనిది. అనుభూతి అనేటువంటిది బుద్ధిని మనసుని ప్రభావితం చేసేది, మరలా మరలా గుర్తుకు వచ్చేది, మరలా మరలా మనకు ఆ పాత జ్ఞాపకాల్లోకి తీసుకుపోయేది అనుభూతి. అనుభవం అంటే ఏం లేదు, అనుభవ అనుభవం అంటే ఏం లేదు, వాడుకుని వదిలేయడమే అనుభవం. మర్చిపోవడం అనుభవం, ఉపయోగం లేకపోతే వదిలేయటం అనుభవం. కాబట్టి అనుభవం క్షణికమైనది, అనుభూతి శాశ్వతమైనది. కాబట్టి అనుభూతి అనుభూతుల దొంతరయే జీవితం. అనుభూతి, అనుభూతి, అనుభూతి పిల్లలతో, పెద్దలతో, స్నేహితులతో, ఆత్మీయులతో, గురువులతో, శిష్యులతో, అనేక కళా ఈ జాతరలతో, కళారూపాలతో మన మనసుకు ఆహ్లాదాన్ని కలిగించే ప్రతి అంశాన్ని ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను. ఇక్కడ చెట్టు మీద పక్షులు అరుస్తున్నాయి, చల్లటి గాలి వస్తుంది, ఎదురుగా పచ్చటి చెట్లున్నాయి. ఇవన్నీ చూస్తూ ఇవన్నీ మన జీవితంలో ఒక భాగము, మన జన్మలో ఒక భాగము అనే భావన గుర్తు చేసుకోవడానికి పండగను ఆసరాగా తీసుకోవాలి, పండగను ఉపయోగించుకోవాలి. పండుగలు అందుకున్నాయి, అవి వదిలిపెట్టేసి వేల రూపాయలు పెట్టుకొని సినిమాలు చూసి మన ఇంత సంకుచితమైనటువంటి ఆలోచన స్థితికి మనిషిని తీసుకురావద్దు. ఎవరి గురించో అభిప్రాయాలు చెప్పుకోవడంలో నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ముందు నీ గురించి నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, నిన్ను నువ్వు గౌరవించుకోవడం, నీ పట్ల నువ్వు సంతృప్తిగా ఉండడం, నిన్ను నువ్వు సేవించుకోవడం కూడా అవసరం. ఇది మనిషికి అర్థం కావాలి. కాబట్టి నేను ఎవరు, నేను ఎక్కడ, నేను ఏమిటి, నా మూలాలు ఏమిటి, నా గ్రామం ఏమిటి, నా సమాజం ఏమిటి, నా బంధువులు ఎవరు, నా స్నేహితులు ఎవరు, ఇది జీవితం. కాబట్టి దానికి ఎక్కువ సమయాన్ని ఇవ్వడానికి ఎంతెంతో దూరం నుంచి బస్సుల్లో, ఆర్టీసీ బస్సుల్లో, ప్రైవేటు బస్సుల్లో మూడు వేలు రెండు వేలు టికెట్ పెట్టుకొని హైదరాబాద్ నుంచి కాకినాడకి, విజయవాడకి, అనకాపల్లికి బస్సుల్లో నిలబడి ప్రయాణం చేస్తున్నారు. అంత కష్టపడి ఎందుకు మీరు గ్రామాలకు వస్తున్నారు? వెళ్ళండి, మీ ఊరు చెరువును చూడండి, మీ ఊరు పొలాల్లోకి వెళ్ళి చూడండి, మీ ఊరిలో అడవిని చూడండి, మీ ఊరిలో ఉండే బడిని చూడండి, మీరు చిన్నప్పుడు చదువుకున్న బడికి వెళ్ళండి, మీ గురువులు ఎవరు మీకు చదువు చెప్పారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళండి, వాళ్ళ చేతులు ఏమైనా పెట్టండి, అని అరిసిలో ఇంకేమైనా కజ్జికాయలో తీసుకుపోయి వాళ్ళకి ఇవ్వండి, బంధువుల ఇంటికి, స్నేహితుల ఇంటికి వెళ్ళండి, కాసేపు కూర్చోండి, మీ ఊరు రచ్చబండ మీద కూర్చోండి, పంచాయతీ ఆఫీస్ దగ్గర కూర్చోండి, పిల్లలు ఆడుకుంటూ ఉంటే చూడండి, ముగ్గులేస్తూ ఉంటే చూడండి, గాలిపటాలు ఎగరేస్తూ ఉంటే చూడండి. అట్లా పండగ అనేది ఈ విషయాలు అన్నింటిలో కబడ్డీ ఆడుకో, చాలా గ్రామాల్లో సంక్రాంతి కబడ్డీ పోటీలు పెడతారు, అనేక రకాల ఆటల పోటీలు పెడుతూ ఉంటారు. ఇట్లాంటివన్నీ పండగ అంటే ఇవన్నీ పిండి వంటలు చేసుకుందాం, తిందాం, తినాలా, తినడం ఒక కార్యక్రమం, ఇష్టంగా తినడం ఒక కార్యక్రమం, వంట చేయడం ఒక కార్యక్రమం. కాబట్టి ఏ ఒక్కటి కూడా జీవితంలో మనకి అలవాటు కావచ్చు, అవసరం కావచ్చు, అవన్నీ ఇష్టపడి చేసుకునేటువంటి జీవితంలో అవన్నీ కూడా మనం చేయటం ద్వారా, ఒకరికి పెట్టడం ద్వారా, ఇంటి ముందు గంపల్లో అరిసెలు పెట్టుకుని వచ్చేవాళ్ళందరికీ చేతికి ఎముక లేకుండా దానం చేసిన సమాజం ఇది. ఒక్క ఇంట్లో పిండి వంటలు చేస్తే ఊర్లో ఇంకెవరు చేయక్కర్లేదు అంతగా పది మందికి పెట్టేటువంటి పండగ ఇది. ఉన్న డబ్బులంతా మీరు వాటికి వీటికి జార ఖర్చు పెట్టుకుంటే, జార విడుచుకుంటే, ధార పోసుకుంటే మరి పది మందికి ఏం పెడతారు?
కాబట్టి అట్లాంటి మన పండగకు సంబంధించినటువంటి మూలాల్లోకి వెళ్ళి ఆ పండగ అనుభూతిని మనం పొందగలగాలి. అదే అంతేకాకుండా రేపు సంక్రాంతి పెద్దలకు పెట్టుకునే పండుగ. మన పూర్వీకులు, మన తాత ముత్తాతలు జన్మనిచ్చినటువంటి వాళ్ళు మన వంశానికి కారకులు, మన గోత్రానికి కారకులు, అవిచ్ఛిన్నమైనటువంటి మన హిందూ వంశ ప్రవాహానికి ఎవరైతే కారకులు ఉన్నారో ఆ పూర్వీకులందరినీ స్మరించుకునేటువంటి రోజు రేపు, తర్పణాలు విడిచేటువంటి రోజు రేపు. అందరూ అన్ని కులాలు, ఈ కులం ఆ కులం సంబంధం లేకుండా వాళ్ళ వాళ్ళ ఇళ్లలో పెద్దల ఫోటోల దగ్గర వస్త్రాలు తెచ్చి పెట్టుకుని, పప్పు పాయసాలు చేసుకుని, పెద్దలందరికీ కూడా నైవేద్యాలు పెట్టుకుని రేపు పెద్దలందరినీ తలుచుకునే రోజు. కాబట్టి ఆ విధంగా మనం ఆ పండుగని ఈరోజు భోగి పండుగ, పొద్దున్నే భోగి మంటలు వేసేసారు ఈరోజు. అదేవిధంగా ధనుర్మాసంలో రోజు ముగ్గులు వేసుకుంటూ వచ్చారు. ఇదిగో ఇక్కడ మన ఆశ్రమంలో కూడా ముగ్గులు చక్కగా వేశారు, రాత్రే వేసేశారు. కాబట్టి ముగ్గులు వేసుకోవడం, ఇంటి ముందు ముగ్గులు వేసుకోవడం, పౌష్య లక్ష్మి, ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని చెప్పేసి రావాలని చెప్పేసి ఆమెకి స్వాగతం పలుకుతూ వైకుంఠ వాకిళ్ళు వేసుకొని ఆ రకంగా గొబ్బెమ్మలు పెట్టుకొని గొబ్బి పాటలు పాడుకుంటూ చేసుకోవటం. కాబట్టి ఇప్పుడే మొన్ననే విజయవాడలో హైందవ శంఖారావం జరిగింది. ఆ హైందవ శంఖారావం ఎందుకు జరిగింది? దేవాలయాల గురించి జరిగింది. దేవాలయాలు ఒక్కటేనా? దేవాలయం ద్వారా మనం ఏమేమి నేర్చుకున్నా అవన్నీ ఆచరించుకోవాలన్నా వద్దా? కాబట్టి మన సంస్కృతి పరిరక్షణ కూడా చేసుకోవాలి. అందుకనే రాబోయే రోజుల్లో ఈ సంక్రాంతి పండుగ అంటే రాబోయే రోజుల్లో ఏం చేయాలంటే ఆటల పోటీలు పెట్టుకోవడం, ముగ్గులు పోటీలు పెట్టుకోవడం, నాట్యము, సంగీతము, కూచిపూడి, భరతనాట్యం, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో. అసలు సంక్రాంతి అంటేనే మన ప్రాచీనమైనటువంటి మన హైందవ సంస్కృతి శోభ వైభవం కనపడేటట్టుగా మన కార్యక్రమాలన్నీ చేసుకోవాలి. మారు మార్పు రావాలి. కాబట్టి అనేక మార్పులు మనం చూస్తున్నాం మన కళ్ళెదురుగ్గా. ఇంకా మార్పు రావాలి. ఆ రావడానికి అనుగుణంగా మనం కూడా మానసికంగా మనం సంసిద్ధం కావాలి. కాబట్టి దానికి సంబంధించి ప్రతి ఒక్కరూ ఆలోచిద్దాం, అందరితో చర్చ మొదలు పెడదాం. చాలా వేగంగా మార్పు వస్తుందని సందేహం లేదు. చర్చ మొదలు పెడితే రెండు మూడు సంవత్సరాలనే సమాజం అంటుకుంటుంది. ఒకసారి అంటుకుందంటే తర్వాత మనం మనం అక్కర్లేదు. గణేశోత్సవాలు అప్పుడు అంతే చేశారు. ఒక వినాయకుడిని పెట్టేవాళ్ళు గ్రామంలో. ఈరోజు ఒక గ్రామంలో వంద వినాయకుడిని పెడుతున్నారు. అంటే వంద వినాయకుడిని పెడితే ఒక వినాయకుడిని కదా పెట్టాలంటే ఒక వినాయకుడిని పెడితే అంతమంది కలిసి పనిచేసేదానికి అక్కడ అవకాశం లేదు. అందుకనే ఎక్కువ వినాయకుడిని పెట్టి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క బృందం, ఒక్కొక్క జట్టు, కాబట్టి అందరూ కూడా అందులో పాల్గొని కార్యక్రమం నిర్వహించుకునేటువంటి ఒక అవకాశం వస్తుంది. నిర్వహణ సామర్థ్యం పెరుగుతుంది. అక్కడికక్కడ ఆ సమాజం అందరూ కలిసి చేసుకుంటున్నారు. ఎక్కడికక్కడ మనం మంచి విషయాలు చూసుకోవాలి. అందువల్ల ఈ రోజున సంక్రాంతికి సంబంధించి కూడా రాబోయే రోజుల్లో మనం మళ్ళా మన వేషధారణ కావచ్చు, వస్త్రధారణ కావచ్చు, మన ఇంటి అలంకరణ కావచ్చు, పిండి వంటలు కావచ్చు, మన ఆత్మీయత కావచ్చు, కలయిక కావచ్చు, స్నేహం కావచ్చు, బంధుత్వం కావచ్చు, దేవాలయం కావచ్చు, ఇవన్నీ కూడా తిరిగి మరలా మనం మన జీవితాల్లో ప్రతిబింబించాలి అనేటువంటి ఒక విషయాన్ని మనం గుర్తు చేసుకుందాం. శుభం.